హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కపిలు పోయి నీళ్ళు ఎత్తుకుని రాపో అన్నారు. పోయినాను నీళ్ళు ఎత్తుకొచ్చేదానికి. ఇవన్నీ పెప్సీలు చూడండి, 2 లీటర్లు 3 లీటర్లు ఉన్నాయి. బయట ఎత్తుకొచ్చేసినాను. ఇది వాళ్ళు తోసుకొస్తున్నారు చూడండి నీళ్ళు, 15 కార్టూన్లు ఎత్తుకొచ్చి బండ్లో వేస్తారు. ఇప్పుడు చూడు వెనకాల 15 కార్టూన్లు ఇవి, 15 డబ్బాలు అంటారు. బండిలో పెట్టేసినారు. ఇంకా నా రూమ్ పోవాల్సిందే.
అండి. ఆ కార్లో ఇంకా ఇప్పుడు 15 కార్టూన్లు, 15 కార్టూన్లు, కార్టూన్లు అంటే 15 డబ్బాలు ఎత్తుకొచ్చి రూమ్లో పెట్టాలి.
రూమ్ కాటికి వచ్చేసాను. ఇదో నా బండి నిలబెట్టినాను చూడు డోర్ కాడ. 15 డబ్బాలు నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళు ఎత్తుకొచ్చి అంతా రూమ్లో వేసుకోవాలి. ఇప్పుడు వేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తాను. 15 డబ్బాలు కదా, బిన్న బిన్న పరిగెత్తి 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 వేస్తూ ఉండాను. ఎవరు లేరు, నేను ఒక్కడే ఉండాను. వేసుకొని ఇంకా రూమ్లో పెట్టుకొని వాళ్ళు వచ్చినాక పోటు తీసి పెట్టాల. అయిపోయి వచ్చిండాయి, ఇంకా 4 ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎత్తి పెట్టేస్తున్నాను. మన ఊరు ఇసిపెట్టి ఏరే ఊర్లకు వచ్చి పని చేస్తే కన్నా వాళ్ళు చెప్పినట్లు వినాల. అది ఎంత బరువైనా కానీ ఏం పని అయినా కానీ చేస్తూనే ఉండాల. వాళ్ళే కదా కాసులు ఇచ్చేది, డబ్బులు జీతాలు ఇచ్చేది. వాళ్ళు చెప్పిందంతా చేస్తూ ఉండాలి. లేదంటే కన్నా నువ్వు పని చేయలేవప్ప అని పంపించేస్తారు.
సౌదీలో వస్తే ఇలా కష్టాలు ఉంటాయి.
సౌదీ ఒకటే కాదు, కువైటు, బహ్రెయిను, ఒమాను, ఎక్కడ పోయినా కూడా ఇలాంటి కష్టాలే ఉంటాయి డ్రైవర్లకి. ప్రతి భారీగా ఉండే వస్తువు ఎత్తుకొని పోవాల్సి పడుతుంది.
ఏమైనా ఎక్కువ భారీగా ఉండే వస్తువులు లోపల పెట్టాలంటే ఇట్లా డ్రైవర్లతో పని చేయించుకుంటారు.
లాస్ట్ అయిపోయి వచ్చిండాయి, ఎత్తి పెట్టేసినాను. చూడండి, ఏడో ఒకడు మా వచ్చి కపిల్ మాట్లాడుతున్నాడు, సలహా చేసుకోవాలని లోపల పోతానని. సరే పంపించినాను. అయిపోయి అన్నీ అయిపోయిండాయి. రూమ్లో పెట్టేసినాను. రూమ్లో ఇంకా ఒక వీడియో తీసి పెట్టమన్నారు, అందుకని వీడియో తీస్తున్నాను. అయిపోయింది.